అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తుల ఈ మూడు వస్తువులను అసలు వాడకూడదట. ఒకవేళ ఉపయోగిస్తే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ప్రేతాత్మగా మారి ఆ వస్తువులు ఉపయోగించిన వ్యక్తిని చాలా కష్టాలు పెడుతుందట. అదికాక ఆత్మకు ఎప్పటికీ మోక్షం లభించదట. అయితే ఆత్మకు వస్తువులకు ఉన్న సంబంధమేంటో, అసలు గరుడపురాణం ఏం చెప్తుందో ఈ కథనంలో తెలుసుకుందాం. పుట్టిన ప్రతి మనిషి మరణించక తప్పుదు. మరణించి వాళ్లు మళ్లీ పుట్టక తప్పుదు. ఇది భగవద్గీతలో కృష్ణుడు చెప్పిన మాటలు. అలాగే గరుడపురాణంలో కూడా శ్రీకృష్ణ పరమాత్మ చనిపోయిన వ్యక్తుల వస్తువులు ఉపయోగించకూడదని చెప్పారట. అయితే అందులో మూడు వస్తువులు అసలు తీసుకోకూడదని, అవి తీసుకుని ఉపయోగించడం వల్ల జరిగే అనర్థాలను కూడా గరుడపురాణంలో శ్రీకృష్ణుడు వివరించినట్టు పండితులు చెప్తున్నారు. చనిపోయిన తర్వాత మనిషి ఏ వస్తువులను తనతో తీసుకెళ్లలేడు. కేవలం తాను చేసిన పాప పుణ్యాలను మాత్రమే తీసుకెళ్తాడని పురాణాలు చెప్తున్నాయి. అయితే భూమ్మీద పుట్టిన ప్రతిమనిషి చేసిన పుణ్యాల కంటే పాపాలే ఎక్కువగా ఉంటాయని, ఎప్పుడైతే ఆత్మ శరీరంతో జతకలిసి భౌతిక సుఖాలకు అలవాటు పడుతుందో అప్పుడే పాపకర్మలు ఎక్కువగా చేస్తారని, మరణించిన తర్వాత కూడా ఆ మనిషి ఆత్మ భౌతిక సుఖాల కోసం భూమ్మీదే తిరుగుతుందని, ఈ క్రమంలోనే చనిపోయిన వ్యక్తి యొక్క మూడు వస్తువులను ఉపయోగిస్తే ఆత్మ ప్రతికూల శక్తులను ఎదుర్కోవాల్సి వస్తుందని గరుడపురాణంలో ఉన్నట్టు పండితులు చెప్తున్నారు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ప్రకారం మనిషి ఎప్పటివరకు అయితే భౌతిక సుఖాలను త్యాగం చేయకుండా సంసార వస్తువులను వీడకుండా ఉంటాడో అప్పటివరకు తను వేరువేరు యూనులలో జన్మిస్తూనే ఉంటాడు. అప్పుడప్పుడు మోహం ఎక్కువ ఉంటే మనిషి చనిపోయిన తర్వాత కూడా ఈ భూలోకాన్ని వీడకుండా ఇక్కడే తిరుగుతూ ఉంటాడు. అతను ప్రేతాత్మ రూపాన్ని దాల్చి ఇక్కడే తిరుగుతూ ఉంటాడు. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పిన ప్రకారం ఎవరైనా సడంగా చనిపోతే వాళ్లు కూడా ప్రేతాత్మ అయిపోతారు. అతను ప్రేతాత్మ యూనిలో జన్మిస్తాడు. అతను ప్రయత్నాత్మ రూపంలో తన సొంత కుటుంబ సభ్యులకి బాధలు కలిగిస్తాడు. చాలాసార్లు మన ప్రియ వ్యక్తులు చనిపోతే వాళ్ల వస్తువులను వాళ్ల గుర్తుగా మనం దగ్గర ఉంచుకుంటాం, లేదా ఆ వస్తువులను వాడడం మొదలు పెడతాం. కాని గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తుల కొన్ని వస్తువులను మనం ఎప్పటికీ ఉపయోగించకూడదు. ఎందుకంటే ఆ వస్తువులతో పాటు చనిపోయిన వ్యక్తి శక్తి దాగి ఉంటుంది. ఆ చనిపోయిన వ్యక్తి యొక్క మొహం ఆ వస్తువులపైన ఎక్కువగా ఉండటం వల్ల అతను చనిపోయిన తర్వాత కూడా ఆ వస్తువులను విడలేకపోతాడు. ఎవరైతే ఆ వస్తువులను వాడతారో అతను చాలా కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ ప్రయత్నాత్మ ఆ వస్తువులు వాడేవారికి చాలా కష్టాలు పెడుతుంది. ఈ కారణం చేతనే ఏ వ్యక్తి అయినా చనిపోతే ఆ తర్వాత ఆ వ్యక్తి వస్తువులు మరెవరో వాడకూడదు. కావాలంటే ఆ వస్తువులను మీరు ఇంట్లో భద్రపరచవచ్చు.
లేదా ఆ వస్తువులను మీరు గంగా నదిలో కలపవచ్చు. కాని పొరపాటున కూడా ఆ వస్తువులను వాడకూడదు. ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మశాంతి కోసం మీరు ఆ వస్తువులను దానం చేయవచ్చు. గరుడ పురాణంలో చనిపోయిన వ్యక్తి గురించి ఇలాంటి మూడవ వస్తువుల గురించి చెప్పబడ్డాయి. వాటిని మీరు ఎప్పుడు కూడా ఉపయోగించకూడదు. లేదంటే ఆ చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ఈ భూమిపైన తిరుగుతూ ఉంటుంది. ఎప్పటివరకు అయితే ఆత్మ శాంతించడానికి నారాయణ బలి పూజ చేయరో అప్పటివరకు అది ఈ భూలోకంలో తిరుగుతూనే ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ల ఫోటోలు మీ ఇంట్లో అంటించరాదు. పితృపక్ష రోజున కూడా వాళ్లని పూజించకూడదు. మన పూర్వీకుల ఫోటోలు కూడా ఇంట్లో ఉత్తర దిశవైపు ఉన్న గోడకి అంటించాలి. వాళ్ల ఫేసింగ్ దక్షిణ దిక్కుకుండే విధంగా చూసుకోవాలి. ఈ ఉత్తర దిక్కుకు తప్ప ఇక ఏ దిక్కున కూడా ఫోటోలను అంటించకూడదు. అలా చేయడం అశుభంగా పరిగణించబడింది. ముఖ్యంగా ఈశాన్య దిశలో పూర్వీకుల ఫోటోలను పొరపాటున కూడా అంటించకూడదు. పితృపక్ష రోజున కూడా వాళ్లకోసం చేసే అన్ని కార్యాలు కూడా దక్షిణ దిక్కు వైపుగా తిరిగి మాత్రమే చేయాలి. దీంతోపాటు చనిపోయిన వ్యక్తితో బతికున్న వ్యక్తి దిగిన ఫోటోలు కూడా ఇంట్లో ఎక్కడా అంటించకూడదు. దీంతోపాటు బెడ్రూంలో కూడా పూర్వీకుల ఫోటోలను అంటించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క ఏ మూడు వస్తువులు మనం పొరపాటున కూడా ఉపయోగించకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. వాచ్. ముందుగా చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ని ఎవరూ ఉపయోగించకూడదు. ఇందులో చనిపోయిన వ్యక్తి యొక్క శక్తి తాగే ఉంటుంది. గరుడ పురాణంలో వాచ్ గురించి చెప్పలేదు. కాని అనేక జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం వాచ్లో కూడా చనిపోయిన వారి శక్తి దాగి ఉంటుంది. ఎందుకంటే వాచ్ ఆ వ్యక్తితో జీవితాంతం ఉంటుంది. ఈ కారణం చేతనే చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ని ఎవరూ ఉపయోగించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క వాచ్ ఎప్పుడు కూడా దానం చేయాలి. చెప్పులు, దువ్వెన. చనిపోయిన వ్యక్తి యొక్క చెప్పులను, దువ్వెనను ఎవ్వరూ ఎప్పుడూ వాడకూడదు. ఎందుకంటే గరుడపురాణం ప్రకారం ఆ చనిపోయిన వ్యక్తి యొక్క నెగటివ్ ఎనర్జీ మొత్తం ఆ చెప్పులు, దువ్వెనలో ఉంటుందని పండితులు చెప్తున్నారు. అటువంటి నెగటివ్ ఎనర్జీ ఉన్న వాటిని ఉపయోగించడం వల్ల వాటిలోని నెగటివ్ ఎనర్జీ ఉపయోగించిన వ్యక్తికి వస్తుందట. మరణించిన వ్యక్తి కూడా ప్రతికూల శక్తిగా మారి బాధిస్తాడని చెప్తున్నారు. ఆభరణాలు. గరుడపురాణం ప్రకారం మరణించిన వ్యక్తికి సంబంధించిన నగలు, ఆభరణాలు ధరించకూడదు. వాటిని ధరిస్తే మరణించిన వ్యక్తి యొక్క శక్తి లేదా ఆత్మ తన ఆభరణాలు ధరించిన వ్యక్తిని ఆవహిస్తుంది. ఆభరణాలు గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వారి గాజులు, గొలుసులు కూడా ఎవరూ ఉపయోగించకూడదు. ఆ గాజులలో కూడా చనిపోయిన వారి శక్తి దాగి ఉంటుంది. అలా జరగకూడదని భావిస్తే ఎంచేయాలో గరుడపురాణంలో ఉందని పండితులు చెప్తున్నారు.
ఎవరైనా చనిపోయిన వ్యక్తి నగలు ఉపయోగించాలనుకుంటే వాటిని కరిగించి కొత్తగా ఆభరణాలు చేయించుకుని వాడొచ్చని చెప్తున్నారు. అయితే మరణించిన వ్యక్తి తన మరణానికి ముందు తన నగలను మీకు బహుమతిగా ఇస్తే ఎటువంటి సమస్య ఉండదంటున్నారు. గరుడపురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తి యొక్క దుస్తులు ఎవ్వరూ ధరించకూడదట. ఒకవేళ ధరిస్తే చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ దుస్తులు ధరించిన వ్యక్తితో ముడిపడుతుందట. ఆత్మ యొక్క ఆలోచనలు ఆ వ్యక్తిని హింసిస్తాయట. దీంతో ఆ వ్యక్తి శారీరకంగానూ మానసికంగానూ కుంగిపోతాడట. అయితే చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు దానం చేయాలట. దీనివల్ల వారి ఆత్మకు శాంతి కలుగుతుందని గరుడపురాణంలో ఉన్నట్టు పండితులు చెప్తున్నారు. చనిపోయిన వారి బట్టలు అసలు ఎవరూ ఉపయోగించకూడదు. గరుడ పురాణం ప్రకారం చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎవరూ ఉపయోగించకూడదు. వాటిని మర్చిపోయి కూడా ఎవరూ ఉపయోగించకూడదు. ఇలా చేయడం వలన చనిపోయిన వ్యక్తి యొక్క ఆత్మ ఆ బట్టలు ఉపయోగించే వారితో ముడిపడుతుంది. చనిపోయిన వ్యక్తి యొక్క ఆలోచనలు ఆ బట్టలు ఉపయోగించే వ్యక్తిని హింసిస్తాయి. దీనివలన ఆ వ్యక్తి మానసికంగానూ శారీరకంగానూ చాలా బలహీనపడతాడు. ఆ వ్యక్తికి తను చనిపోయిన వ్యక్తి యొక్క స్పర్శను కూడా అనుభూతి చెందగలుగుతాడు. ఈ కారణం చేతనే చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎవరూ ధరించకూడదు. చనిపోయిన వ్యక్తి యొక్క బట్టలు ఎల్లప్పుడూ దానం చేయాలి. దీనివల్ల వారి ఆత్మకు శాంతి కలుగుతుంది. అయితే చనిపోయిన వ్యక్తికి చెందిన వస్తువులను గుర్తుగా ఇంట్లో దాచుకోవచ్చు. లేదంటే ఏదైనా నదిలో కలిపేయాలని గరుడపురాణంలో ఉందట. అలా కాకుండా ఆ వస్తువులను ఎవరైనా ఉపయోగిస్తే మరణించిన వ్యక్తి ఆత్మ ఆ ఇంటిని వదిలిపెట్టి వెళ్లడానికి చాలా ఇబ్బంది పడుతుందని గరుడపురాణంలో ఉన్నట్టు పండితులు చెప్తున్నారు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.